Joy University, best emerging university in South India. For admissions, contact.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. అయితే విశ్వం అనేది పంచభూతాల కలయిక. ఈ పంచభూతాలు అనేవి తత్వశాస్త్రానికి మూలాల లాంటివి. ఈ తత్వశాస్త్రంలో యోగా, ఆయుర్వేదం అనేది మూలం. ఈ యోగా, ఆయుర్వేదం, ధ్యానం ఇవి గనక మనం కరెక్ట్గా ఆచరిస్తే గనక మనం ఆత్మని సమతుల్యంగా ఉంచి శాంతి, మనశ్శాంతి అనేది మనంతట మనమే చేకూర్చుకున్న వాళ్ళము అవుతాము. అయితే మనకి ఇప్పుడు ఎలాగో యోగా డే కూడా ఉంది కాబట్టి అసలు ఏంటి పంచభూతాలు ఏంటి, ఈ తత్వశాస్త్రం ఏంటి, వీటికి యోగాకి సంబంధం ఏంటి, అసలు యోగా చేయటం వల్ల మనకు ఎటువంటి ఉపయోగం ఉందో ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వ నియమాల ప్రచారకురాలు lakkaraju nirmala గారు. అమ్మతో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే. ఏదో తీసుకొస్తావు.
మరి అంతేగా తేవాల్సిందేగా, మీరు అంత కష్టపడి పుస్తకం రాసినప్పుడు మేము ఖచ్చితంగా దాన్ని మాట్లాడాలిగా.
తేవాల్సిందే ఏదో ఒకటి. అబ్బో!
అమ్మ, యోగా డే రాబోతోంది మనకి.
అవును.
అంటే మన సనాతన ధర్మంలో ఎన్నో ఆచారాలు, సాంప్రదాయాలు, విలువలు ఉన్నాయి. వాటిలో నుంచి మనం ముఖ్యంగా కొన్ని తీసుకుంటే, కొన్ని శాస్త్రాలను వాటిని కనుక తీసుకుంటే దాన్ని మీరు అన్నట్టుగా విశ్వానికి కనెక్ట్ చేస్తే దాంట్లో భాగంగా మనం మనశ్శాంతిగా ఉండాలన్నా, ఆత్మకు శాంతి చేకూరాలన్నా కూడా యోగా ఒకటి, ఆయుర్వేదం ద్వారా అంటే అదొక ట్రీట్మెంట్ లాగా, ధ్యానం ఒకటి, ఇవి రెండు కూడా ముఖ్యంగా చెప్తూ ఉంటారు.
అవునమ్మా. అవును. అవునా? అవును. అవును.
మనం ఆరాధన చేసినా, పూజ చేసినా, యోగా, ధ్యానం ఇవి చేసినా కూడా దాంతో సమానమే అని చెప్పి.
అవును. అవును.
ఎలా అమ్మ, ఎలా సమానం అవుతాయి? యోగా చేయటం వల్ల ఉపయోగాలు ఏంటి?
మనిషికి ఏది ముఖ్యమో చెప్పు నాన్న. భర్త ముఖ్యమా?
భర్త,
భర్తకు భార్య ముఖ్యమా? నీకు ఒక ఇల్లు వస్తే చాలా, లేదు ఒక పదవి వస్తే చాలా, ఒక సోఫా వస్తే చాలా, ఏది ముఖ్యం చెప్పు. అన్నదమ్ములు ముఖ్యమా? తల్లిదండ్రి ముఖ్యమా? పిల్లలు ముఖ్యమా? భర్త ముఖ్యమా? ఇల్లు ముఖ్యమా? ఆస్తి ముఖ్యమా? అసలు మనిషికి ఏం కావాలో చెప్పు నాన్న.
అన్నీ కావాలి, కానీ ఏది ముఖ్యము అని చెప్పే ముందర అసలు ఏది శాశ్వతం కాదు కదమ్మా.
మనిషే శాశ్వతం కానప్పుడు మరి అవన్నీ ఎట్లా శాశ్వతం?
అదే కదా.
కానీ మనిషికి మనతో ఉండేది ఏంటిది?
మనతో ఉండేది ఆత్మ, శరీరం కూడా మనతో.
మనతో ఉండేది ఏంటిది? మన శరీరం. మన శరీరమే మనతో ఉంటుంది, లేకపోతే లేదు. ఆ శరీరం చెడిపోతే మనం దీంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంటే మనతో చివరి వరకు తోడుండేది ఏంటిది?
అంటే ప్రాణంతో ఉన్నంత వరకు మనతో తోడుండేది శరీరం,
ప్రాణంతో ఉన్నంత వరకు ఈ ఆత్మకి తోడెవ్వరు? ఈ శరీరం.
అంతే.
ఈ శరీరాన్ని పట్టించుకోకుండా అది కావాలి, ఇది కావాలి, ఇల్లు వస్తేనే బాగా అవుతుంది, పిల్లలు పుడితేనే సంతోషంగా ఉంటా, లేదు నేను ఒక ఎన్విరాన్మెంట్లో తిరిగి వస్తేనే సంతోషంగా ఉంటా, ఫలానా ఉద్యోగం వస్తేనే, నేను ఒక పదవిలో ఉంటేనే సంతోషంగా ఉంటా.
కానీ అమ్మ, శరీరానికి ఆత్మకి ఇవన్నీ అవసరం లేదో కానీ మనతో ఉండే ఈ శరీరానికి మాత్రమే ఈ సౌకర్యాలన్నీ ఉంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది కదమ్మా ప్రస్తుత జీవనంలో.
లేదు, కాదమ్మా. ఈ జీవనంలో ఉండేవి, మన శరీరంలో ఉండేవి పంచభూతాలు.
హ్మ్.
అవే నడిపిస్తుంది ఈ ఆత్మ లింక్.
హ్మ్.
ఈ పాజిటివ్ ఎనర్జీ పాయింట్ని వాళ్ళు ఆత్మ అన్నారు, నేను పాజిటివ్ ఎనర్జీ పాయింట్ అంటున్నాను.
హ్మ్.
దీనికి 5 ఉన్నాయి. 5 మూలాధారము, స్వాదిష్టము, మణిపూరకము, అనాహత, 5 ఎలిమెంట్స్. విశ్వంలో 5 ఎలిమెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
నీవు ఏది చేసినా కాలము అనేది కూడా నీవు లేదు అంటే లేదు, ఉన్నది అంటే ఉంది.
హ్మ్.
రహస్యం అదే. నువ్వు బాధ అనేది ఒక రకమైన ఎంజైమ్, సంతోషం అనేది నువ్వు ఒక రకమైన ఎంజైమ్.
హ్మ్.
అది నీలో తయారైతేనే బయట సంతోషాన్ని చూడగలవు. బాధ అంటే ఏదైనా ఒక సిచ్యుయేషన్ని చూసినప్పుడు చిన్నప్పటి నుంచి నీ సబ్ కాన్షియస్ మైండ్లో అది బాధ, వాళ్ళు ఏడ్చింది కాబట్టి ఏడుస్తున్నావు. బాధ అనేది కూడా లేదు ఇక్కడ.
హ్మ్.
కాలం అనేది కూడా లేదు. కాలం ఎప్పుడు కాదు, కాలం ఎప్పుడు ఒకటే తీరుంటుంది. మనం మారుతామంతే కాలంలో. కాలంలో మారుతున్నది మనము, కానీ శాశ్వతంగా ఉండేది ఈ ఆత్మ పరమాత్మతో లింక్, అంటే ఈ పంచభూతాలతో లింక్.
మనం. హ్మ్.
అంటే ఒక ఎనర్జీ పాయింట్ చుట్టూ పంచభూత అన్ని గ్రహాలు వరుసగా తిరుగుతూ పోతుంటుంది. దాన్నే బ్రహ్మాండము, అండము, పిండము, బ్రహ్మాండము అన్నారే.
హ్మ్.
అంటే ఈ విశ్వం మొత్తం తిరుగుతూ పోతుంటున్నది పంచభూతాలతో, ఒకదానికొకటి గుద్దుకోకుండా అవన్నీ ఒక ఓవల్ షేప్లో తిరుగుతూ పోతుంటుంది. అంటే అక్కడుండే ఎనర్జీ మన బాడీకి కావాలి. అవి ఏమిటిది?
హ్మ్.
మన బాడీలో ఉండేది కూడా విశ్వమే, బయట ఉండేది కూడా విశ్వమే.
హ్మ్. విశ్వం.
నేను విశ్వము వేరు కాదు, ఒకటే అనేదే యోగా డే.
హుహు.
యోగా డే అంటే రేపటి నుంచి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది.
అవును.
అయితే ఏమవుతుంది, ఇప్పుడు రేపటి నుంచి చేంజ్ అయ్యేదానికి మన బాడీని యాక్టివేట్ చేసుకుంటున్నాం.
హ్మ్.
యాక్టివేట్ చేసుకోవడానికి యజ్ఞాలు చేయండి రా బాబు అన్నారు. యజ్ఞం అంటే ఏంటి?
హ్మ్.
ఒక మ్యూజిక్ పెట్టి మీరు ఇట్లా ఇట్లా అంటే బాడీలో రాదు.
<giggles>
ఓన్లీ కండరాలు నరాలు కదులుతాయి, కానీ ఈ చక్రాలలో యాక్టివేషన్ జరగదు.
హ్మ్.
ఈ చక్రాలలో బ్లాకేజెస్ ఉంటాయి. ఈ బ్లాకేజెస్ ఎప్పుడైతే ఏర్పడతాయో అంటే ఏంటి, ఇప్పుడు నీరు ప్రవాహంగా జరిగిపోతూ నీటిలో అలలు సాఫ్గా వస్తున్నప్పుడు సాఫ్గా నీళ్లు వెళ్ళిపోతుంటుంది. మనం తీసుకున్నటువంటి గాలిలో మన బాడీలో బ్లాకేజెస్ మూలాధారం నుంచి గాలి రాదు పైకి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు గాలి పీల్చుకో, ఇక్కడ నుంచి ఇక్కడ దాకానే వచ్చింది.
హ్మ్. హ్మ్.
మీరు అందరూ ఎవరెవరు టీవీ చూస్తున్నారో అందరూ చూసుకోండి.
హ్మ్.
మీకు చాలా కష్టాలుండి బయట నుంచి మీకు ఉద్యోగాలు లేవని, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని, నాకు అందరితో డిటాచ్మెంట్ ఉందని, నాకు అప్పులు పెరిగిపోతున్నాయి అనుకున్న ప్రతి మనిషి పడుకొని మీరు బ్రీత్ని గమనించండి. నీవు తీసుకున్నప్పుడు లోపలికి పోతుంది, పీల్చుకున్నప్పుడు లోపలికి పోతుంది, ఉల్టా జరుగుతుంది, ఉల్టా జరుగుతుంది.
హ్మ్. లోపలికి, వదిలినప్పుడు బయట. హ్మ్.
ఈ ఉల్టా జరుగుతున్నంతసేపు మీకు బయట విశ్వంలో ప్రతి పనిలో కూడా నెగిటివిటీ వస్తుంది. అంటే మీ థాట్లలో నెగిటివ్ ఫీలింగ్ ఎక్కువ ఉన్నట్టు లెక్క.
హ్మ్.
దాన్ని మార్చుకోవడమే యోగా. యోగా అంటే ఈ ఆత్మకి మన బాడీకి మన శరీరానికి ఆత్మకు మనలో ఉన్నటువంటి లింక్ కలపడం అన్నమాట. మనస్సుకి, మనస్సు అనేది లింక్, మనస్సు అనేది బాడీకి ఆత్మకు ఒక లింక్. ఒక లింక్ అంటే సెల్ ఫోన్కు ఛార్జర్ లాంటిది. ఇప్పుడు ఛార్జింగ్ చేయాలి అని అంటే ఈ విశ్వంలో ఏముంది? ఏ చచ్చావా బతికేవాడు ఉన్నాడా లేదా? విశ్వం అంటే అదే బ్రీతింగ్ ఉంటే శివము, లేకపోతే శవం.
బతుకుని.
అంటే ఏంది? విశ్వం నుంచి మన కనెక్షన్ గాలి మాత్రమే, గాలి మాత్రమే. దాన్ని ఏం చేశారంటే విశ్వం అనేది జీరో అన్నారు, మనం కూడా ఒక జీరో అన్నారు. అంటే ఏంది? నీవు చేసే ప్రతి ఆలోచన విశ్వంలోకి వెళ్ళిపోయి విశ్వంలో నుంచి మళ్ళీ తిరిగి నీకు వస్తుంది. అదే నీ కర్మగా మారిపోతుంది. అదే విశ్వ నియమము, అదే 8 ఆకారాన్ని సూచించాడు. అంటే నీ ఒకరిని బాగా తిట్టావు, తిట్టినప్పుడు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ వ్యక్తి నిన్నెంత బాధ పెట్టావో ఒక వ్యక్తిని, అదే మళ్ళీ తిరిగి ఎవరో వచ్చి నిన్ను బాధ పెట్టిపోతారు, అదే తిరిగి వస్తుంది. నువ్వు పాజిటివ్ ఎనర్జీని ఇచ్చినప్పుడు, మంచి థాట్స్ని ఇచ్చినప్పుడు, మంచి ఆలోచనలు ఇచ్చినప్పుడు నీకు విశ్వంలో ఎనర్జీ అంతా ఎనర్జీ తరంగాల రూపంలో మారిపోతూ ఉంటుంది. అంటే ఏంటిది? నీ బాడీ అనేది ఒక ఇనుప ముక్క అయితే అయస్కాంతంతో ఇలా ఇలా అన్నప్పుడు నీకు ఎనర్జీ ఇనుప ముక్క అయస్కాంతంగా మారినట్టుగా నీ బాడీ విశ్వంలో ఉన్న చైతన్యానికి అనుగుణంగా ఉండడానికి ఒక తరంగ దీర్ఘం మనలో ఉంది, అదే గాలి. ఆ గాలినే బ్రీతింగ్ అన్నాము. ఆ బ్రీతింగ్ని ఎప్పుడైతే నీ కుడి ముక్కులో గాలి సరిగ్గా రాదో అప్పుడు ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎప్పుడైతే లెఫ్ట్ ముక్కులో నుంచి గాలి సరిగ్గా ఆడదో తలనొప్పి, సైనసెస్ వస్తుంది. దాన్ని ఈక్వల్ చేసేందుకే మెడిటేషన్. ఇలా చేతులు పెట్టి ఈ పంచభూతాల్లో ఇది అగ్ని, ఇది గాలి, ఇది ఆకాశము, ఇది భూమి, ఇది నీరు. వాటిని లాక్ చేసేసి, కాళ్ళను లాక్ చేసేసి బ్రీత్ని తీసుకోండి అన్నారు. బ్రీత్ని ఎప్పుడైతే మనం తీసుకుంటూ వెళ్తామో దానివల్ల ఏమవుతుందంటే పంచభూతాలతో లింక్ ఏర్పడి మూలాధారంలో బ్లాకేజెస్, స్వాధిష్టానంలో బ్లాకేజెస్, అనాహతంలో మణిపూరకంలో బ్లాకేజెస్ అన్నీ పోతాయి. మీరు ఇలా పెట్టేసి అని ఈ విధంగా చేస్తే బ్రెయిన్లోను హార్ట్లోను ఎప్పుడైతే ఇది ఒక 5 times 10 times నువ్వు ఇలా ఇలాంటి బ్రీత్ని నువ్వు చేయగలిగితే, చేస్తూ ఉంటే ఏమవుతుంది నాన్న, నీకు తెలియకుండా కూడా నీ ఇంటర్నల్గా బ్రీత్ మూలాధారం నుంచి పైకి తీసుకోవడానికి అలవాటు పడుతుంది అది. అందుకని యోగానే కంప్లీటెడ్గా చెప్పారు.
ఓకే.
ఆయుర్వేదిక శాస్త్రంలో కానీ, యోగాలో కానీ, ఈ మెడిటేషన్లో కానీ మనం నిత్య జీవితంలో పూజ చేసుకుంటూ ముక్కు పట్టుకోవయ్యా, అనులోమ విలోమ చేసినాకనే పూజ చేయమన్నారు.
అవును. పూజ చేయమన్నారు.
కాబట్టి ప్రతిదీ బ్రీత్ తోటే సంబంధం కలిగి ఉంది. ఈ బ్రీతింగ్లో ఇన్బ్యాలెన్స్ వచ్చినప్పుడే కాళ్లకు ఆక్సిజన్ అందదు, మోషన్ ప్రాబ్లం వస్తుంది, కిడ్నీలో స్టోన్స్ తయారవుతాయి. కాబట్టి ప్రతిదీ కూడా గాలితోటే, గాలిలో ఉండే నీటి ఆవిరే. అందుకే విష్ణుమూర్తి పడుకొని అమ్మవారు కూర్చున్నట్టుగా చూపించారు. మన హార్ట్ చక్ర అంటే లక్ష్మీనారాయణుడు ఇక్కడ బొడ్డు నుంచి పైదాకా, కిందుండేదేమో క్రింది భాగం, బొడ్డు నుంచి క్రింది భాగం ఉండేదేమో బ్రహ్మ, ఇక్కడ నుంచి ఉండేది విష్ణువు, ఇక్కడ ఉండేది మహేశ్వరుడు. గతించినది మహేశ్వరుడు, ప్రజెంట్లో ఉండేది విష్ణువు. అదే రహస్యం. అవన్నిటికీ లింక్ కలపడానికే బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాన్ని చూపించారు. మనం గాలిని ఎప్పుడైతే కరెక్ట్గా పీల్చుకుంటామో, బ్రీతింగ్ బాగా చేయగలుగుతామో, అంటే ఇంటర్నల్ కాకుండా బయట బాహ్యంలో కూడా చక్కగా, అంటే గ్రీనరీలో కూడా వెళ్ళి చక్కటి ఆక్సిజన్ మన బాడీలోకి అన్నిటికీ అందినట్టయితే కనుక, చెవులో నొప్పి వచ్చినా మీరు బాగా గమనించండి, ఇలా అనుకొని చెవిపోటు తగ్గిపోతుంది. లేదా ఓంకారం చేసి చెవులో కాటన్ పెట్టుకొని ఓంకారం చేస్తే అక్కడ ఉండే బ్లాకేజెస్ పోతుంది. అంటే బ్రీత్ ద్వారానే మనలో అన్ని రోగాలు తగ్గించుకునేది ఆయుర్వేదిక్ శాస్త్రం నేర్పించింది. అంటే విశ్వంలో ఉండే కూరలు, పండ్లు, గాలి, గాలి ముఖ్యం కాబట్టి మనమంతా గాలితోటే బ్రతుకుతున్నాం. కాబట్టి విశ్వ నియమాల్లో మొట్టమొదటిది బ్రీతింగ్. అదే విశ్వంతో మన కనెక్షన్. మనము వేరు కాదు, విశ్వం వేరు కాదు. ఎప్పుడైతే విశ్వం నుంచి మనం వేరు అనే భావనతో జీవిస్తున్నామో అప్పుడు మనకు అన్నీ నెగిటివ్గా ఉంటాయి. విశ్వము మనము ఒకటే అనే డిటాచ్మెంట్గా బ్రతుకుతాము. అన్నిట్లో మనమే సక్సెస్, మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. బ్రీత్ తీసుకొని నువ్వు ఏ కోరిక కోరుకున్నా సక్సెస్. బ్రీత్ వదిలిపెట్టి నువ్వు కోరిక కోరుకుంటే గాల్లోని కోరిక వదిలిపెట్టినట్టు. అదే రహస్యం.
ఈ చిన్న రహస్యాన్ని తెలుసుకోవాలి. సంతోషం అమ్మ, ధన్యవాదాలు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.